Thank you pastor గారు. ఈ సమయంలో నాతో పాటు మా తమ్ముడు ప్రసన్న కూడా వేదిక మీద ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ యొక్క ఇరవై నాలుగో సంవత్సరం ఇది. ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు మాతో కలిపి కలిసి నడవటమే కాకుండా ఈ ఒక్క పనిలో కాదు, ఇంట్లో వాడి ఇంట్లో నేను ఒక సభ్యుని, నా ఇంట్లో తమ్ముడు ఒక సభ్యుడు. ఏదన్నా ఫస్ట్ ఒకవేళ పర్మిషన్ తీసుకోవాలి పోలీస్ స్టేషన్ కంటే నాకు మొదటగా వచ్చేది ప్రసన్న ఒకడే వస్తాడు. ఆ తర్వాత రవిపాల్కి, ఆ తర్వాత ఎలీషాకి, ఇటువంటి వాళ్ళందరికీ ఫోన్ చేస్తాం, పృథ్వీకి. కనుక తమ్ముడు నాతో ఉండటం నాకు సంతోషం, బలం. దీని ఫౌండర్ రోనాల్డ్ గారు లేకపోయినప్పటికీ మరి ఈ సేవలో పాస్టర్లు మరి ముఖ్యంగా ఆ యొక్క ప్రాంతాల్లో, పల్లెటూరు ప్రాంతాల్లో సేవ చేస్తున్న పాస్టర్లు చాలా బలం అని చెప్తున్నాను. ఎందుకంటే వారు మాతోనే నడుస్తారు అనే ధైర్యం మాకు ఎప్పుడు ఉంటుంది. అలాగే మరి ఏపీఎఫ్ అధ్యక్షులు, మరి ఆయనకి వేరే పని ఉందేమో ఈరోజు రాలేకపోయాడు, ప్రభు కుమార్ తమ్ముడు. అలాగే ఇంకా మాతో నడిచే వాళ్ళు చాలామంది ఉన్నారు, వారందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు పైకి రావాల్సిందిగా స్టేజ్ మీదకి తమ్ముడు ప్రసన్నాన్ని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ తమ్ముళ్ళు పవన్, చిన్న, మరి లీలా నారాయణ, బెనర్జీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా మాకెంతో సపోర్ట్, స్పీకర్లని చూడటంలో అన్నిటిలో కూడా వారు. రండి దావీద్ గారు, ఫోన్ అయిపోతే రండి కూర్చోండి. మీకు welcome. ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి స్పీకర్ గారిని దేవుని వర్తమానాన్ని అందించవలసిందిగా తమ్ముడు సాయిబాబు గారిని వారికి ఈ సమయాన్ని అందిస్తున్నాను. మరి అనేక ఆత్మలు ఈ రాత్రి మన మధ్యలోకి వచ్చి దేవుని వర్తమానం వినేటట్టు ప్రార్థన చేయండి. మీరు వాక్యం విన్నంతసేపు అటు ఇటు తిరగవద్దు. మనకి చాలా ప్రేషియస్ టైం ఇది. దానికి ఈ సమయంలో మనం దేవుని వర్తమానాన్ని విందాం.
వేదిక మీద ఉన్న సభ అధ్యక్షుల వారికి, కిషోరన్నకి, సేవకులకి, ముందు కూర్చున్న సేవకులకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మైక్ యంత్రంగా వాక్యం వింటున్న వారికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను చాలా క్లుప్తంగానే చెప్తాను, ఎందుకంటే మనం చాలా తొందరగా ముగించుకోవాలి. మూడే మూడు మాటలు. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, యేసు ప్రభు వారిని మనం ఎందుకు తెలుసుకోవాలి? ఈ మూడే మూడు ప్రశ్నలకి సమాధానాన్ని మనం వెతికి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. చాలాసార్లు మన ఇంట్లో ఒక బిడ్డ పుట్టాడు అనుకోండి, మన కుటుంబానికి అది చాలా సంతోషం. ఆ సంతోషాన్ని ఇరుగు పొరుగు వారికి పంచుకుంటాం మనం. వాళ్ళతో పాటు మనం కూడా సంతోషిస్తాం, మనతో పాటు వాళ్ళు సంతోషిస్తారు. కానీ విచిత్రం ఏంటంటే ఈ క్రిస్మస్ లేదా యేసు ప్రభు పుట్టుకని కేవలం మన అమలాపురమే కాదు, భారతదేశంలోనూ మిగతా అన్ని దేశాల్లోనూ ఇది ఈ నెలంతా ఒక పండుగగా జరుపుకుంటారు. అది చాలా విశేషమైంది కదండి. ఆశ్చర్యం కదూ, ఆశ్చర్యం కదూ. ఒక వ్యక్తి పుట్టినరోజుని జరుపుకోవడానికి మనం అందరం కూర్చున్నాం. మనమే కాదు, ఈ నెలంతా ఈ నెలంతా ఒక వ్యక్తి పుట్టినరోజుని ప్రపంచ దేశాలన్నీ జరుపుకోవడం అనేది చాలా గొప్ప సంగతి. అది గొప్ప సంగతి. అయితే ఆ పుట్టిన వ్యక్తి ఏదో పెద్ద బంగ్లాలో పుట్టలేదు, రాజగృహంలో పుట్టలేదు, గొప్ప వంశాలు అనబడుతున్న వంశంలోనూ పుట్టలేదు. ఆయన పుట్టుక గురించి చాలామంది ఇలా నీచంగా లేకపోతే తక్కువగా ఆలోచిస్తారు. కానీ వాస్తవమే, ఆయన అలాగే పుట్టాడు. ఎలా పుట్టాడంటే, మన ఊర్లో చెత్త కాగితాలు ఏరుకునే వారైనా